Welcome to news and views. మనం చూస్తున్నాము రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా జరిగిన సంఘటనలు, వార్తలకు సంబంధించిన కథనాలు మనము ప్రతిరోజు పేపర్లో చూడడం కానివ్వండి, దానిపైన లోతు లోతు విశ్లేషణ అందించే ప్రయత్నం చేయడం కానీ మనం చూస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూస్తే మనకు చాలా క్లియర్గా దీనికి సంబంధించిన వార్తలు మనకు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కొన్ని డీటెయిల్డ్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. స్మగ్లర్ అనే మాట వినపడద్దు అంటూ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధం అంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వార్తలు మనకు కనిపిస్తుంటే, ఇక వర్షాలతో ఉత్తరాంధ్ర అతలాకుతలం అయిపోతుంది, దానికి సంబంధించిన వార్తకు సంబంధించిన ప్రస్తావన కూడా మనకు ఈనాడు పత్రికలో కనిపిస్తుంది. ఇక ఆ రోజుల్లో పద్దెనిమిది పాయింట్ నాలుగు మూడు అన్నది ఒక వార్త కనిపిస్తుంటే, ఇక ట్యాబ్ ఏది బాబు అంటూ డిసెంబర్లో ట్యాబ్లు అందక విద్యార్థులు డీలా పడుతున్న నేపథ్యాలతో పాటు అన్ని పథకాలను నిలిపేసిన కూటమి సర్కార్ అంటూ సాక్షి పత్రిక ఒక వార్తను చెప్పే ప్రయత్నం చేసింది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం పిల్లలకు నష్టం జరుగుతుందంటూ ఆ వార్తకు సంబంధించిన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఇక జేపీసీకి జమిలీ బిల్లు అంటూ తీర్మానాలను ఆమోదించిన పార్లమెంటు ఉభయ సభలు అంటూ వార్త మనకు కనిపిస్తుంది. ఇక పార్కుల్లో గుడ్లు తెలి గుర్తు తెలియని మృతదేహం అంటూ మరో వార్త కూడా మనకు కనిపిస్తుంది. ఇక ఆంధ్రజ్యోతి పత్రికను గమనిస్తే ఆంధ్రజ్యోతి పత్రికలో కొండను కొట్టేశారు అంటూ కాకినాడ సెడ్లో సెజ్లో నిర్మిస్తున్న గేట్వే పోర్టుకు నూట ఇరవై ఐదు ఎకరాల కొండ సమర్పయామంటూ వార్త కనిపిస్తుంటే, ఇక అమరావతికి ఆరేళ్లకు సంబంధించిన నిధులు అంటూ మరో వార్త మనకు కనిపిస్తుంది. ఇక కబ్జా చేస్తే ఖబర్దార్ అంటూ నిన్న సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త కూడా మనకు కనిపిస్తుంది. ఇక డోలీ మోతలు తప్పిస్తామంటూ ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో దానికి సంబంధించిన వార్త కూడా ఇవాళ ఆంధ్రజ్యోతిలో స్పేస్ మనకు కనిపిస్తుంది. ఏ విధంగా చూసినా సరే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓవైపు చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్ను, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తున్న వ్యాఖ్యలకు సంబంధించిన వార్తలు మనకు ప్రముఖంగా కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణకు సంబంధించిన పత్రికలను గమనిస్తే తెలంగాణకు సంబంధించిన పత్రికల్లో చాలా క్లియర్గా కేటీఆర్ పైన నమోదైన వా కేసులకు సంబంధించిన వార్తకు అన్ని పత్రికలు కూడా ఇక్కడ ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక కేసీఆర్, కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు, ధరణి పోర్టల్, ఓఆర్ఆర్, ఫార్ములా ఈ కేసు విషయాల్లో వారికి ఏ శిక్ష విధించాలి అంటూ నిన్న cmrevanth reddy చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. ఇక కేటీఆర్పై ఈడీ కేసు నమోదుకు సంబంధించిన వార్త కూడా మనకు కనిపిస్తుంది. ఏదైతే ఏదైతే ఈ ఫార్ములా ఫార్ములా ఈ కే ఈ రేస్ కేసు ఏదైతుందో దాంట్లో మొదటగా ఏసీబీ కేసు నమోదు చేస్తే ఆ తర్వాత ఈడీ కూడా కేసు నమోదు చేసిన నేపథ్యంలో అది మనకు కనిపిస్తుంటే, ఇక అదే సందర్భంలో క్వాష్ పిటిషన్ కోసం వెళ్ళిన రేవంత్ రెడ్డికి ఊరట లభించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ముప్పై తారీఖు వరకు అరెస్టు చేయొద్దు అంటూ ఏదైతే హైకోర్టు నిన్న ఇచ్చిందో దానికి సంబంధించిన వార్త మనకి ఇవాళ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకు సంబంధించింది. ఇక తండ్రి కొడుకులు నేరగాళ్ళంటూ ఆంధ్రజ్యోతిలో కేసీఆర్, కేటీఆర్లను శిక్షించే తిట్టించాలంటే దేశ చట్టాలన్నీ చదవాలి అంటూ సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు మనకు కనిపిస్తుంటే, ఇక కాపలా కుక్కలు కాదు వేట కుక్కలు అంటూ గతంలో రాష్ట్రానికి సంబంధించి కాపలా కుక్కల్లాగా ఎలాంటి చిన్న తప్పు జరగకుండా మేము చూసుకుంటామంటూ బీఆర్ఎస్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వేట కుక్కల్లాగా అవినీతి చేశారు, వేల కోట్లు దన్నుకున్నారు అంటూ కనిపిస్తుంటే, ఇక మరోవైపు కేటీఆర్ కూడా దీనికి ఒక కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అప్పుల నుంచి అప్పుల నుంచి దృష్టి మళ్లించడానికి, అలాగే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందించకుండా ఏదైతే చేయలేకపోయారో దానికి సంబంధించి దాన్ని నుంచి దృష్టి మరల్చేందుకు ఇప్పుడు ఈ కేసులు కానివ్వండి, ఆరోపణలు కానివ్వండి కనిపిస్తుంది. ఇక ఏసీబీ ఎఫ్ఐఆర్, ఈడీ తయారంటూ ఆ వార్త మనకు కనిపిస్తుంది. నమస్తే తెలంగాణ పత్రిక కూడా దీనిపైన మనకు కనిపిస్తుంది. ఇక ఏసీబీ ఎఫ్ఐఆర్, ఈడీ తయారంటూ ఓవైపు ఆరోపణలు వినిపించిన నేపథ్యంలో వెంట వెంటనే ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ అలాగే కాంగ్రెస్ పార్టీ రెండు దొందు దొందే అంటూ నిన్న హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వార్త మనకు కనిపిస్తుంది. ఇక ముప్పై దాకా అరెస్ట్ చేయొద్దు అంటూ నిన్న హైకోర్టు ఇచ్చిన దీనికి సంబంధించిన తీర్పు సంబంధించిన వార్త కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక తెలంగాణ ఇమేజ్ రేవంత్తో డ్యామేజ్ అంటూ ఎప్పటికప్పుడు ఆ నష్టాల్ని రేవంత్ సర్కారు అడిగి మరీ తీసుకుంటోంది తీసుకుంటోంది అంతేకాకుండా తప్పులను ఒకదానిపైన ఒకటి చేస్తూ వస్తుంది అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసింది. సో మొత్తానికి చూస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఒక కీలకమైన పరిణామంగానే మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి ఎప్పటికప్పుడు అవినీతి జరిగింది, అక్రమాలు చేశారు, వాళ్ళపైన కేసులు నమోదు అవ్వాలంటూ చేసిన చేస్తున్న వ్యాఖ్యలకు సంబంధించి ఆ నెక్స్ట్ స్టెప్గానే ఇప్పుడు నమోదైన కేసు మనకు కనిపిస్తుంది.